ఒంటి గంటకు రథం రథయాత్ర ప్రారంభమై హనుమకొండ చౌరస్తా మీదుగా, ములుగు రోడ్ మీదుగా రుద్రమదేవి జంక్షన్ అయిన పోచ మైదాన్ దగ్గర నుంచి మళ్ళీ అక్కడ తిప్పుకొని వెంకటేశ్వర గార్డెన్లోకి అక్కడి వరకు రథయాత్ర ముగుస్తుంది. అక్కడి నుంచి వెళ్ళి భగవంతుడు అక్కడి నుంచి వెళ్ళి వెంకటేశ్వర గార్డెన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ భగవంతుని యొక్క సేవలు జరుగుతాయి. అక్కడ చాలామంది భక్తులు ఈ రథయాత్రలో పాల్గొన్న వాళ్ళు, ఇంకా రెండు వేల మంది భక్తులు అక్కడ భగవంతుని దర్శనం చేయడం చేసుకోవడానికి వస్తారు. ఈ అద్భుతమైన అవకాశాన్ని వరంగల్ వాసులు, కాజీపేట వాసులు, హనుమకొండ వాసులు అందరూ సద్వినియోగం చేసుకోగలరు. భగవంతుని కృపా కటాక్షానికి అందరూ భగవంతుని కృప పొందగలరని ఇస్కాన్ వరంగల్ మందిరం తరపున మేమందరము అధిక సంఖ్యలో రథయాత్రలో జగన్నాథ రథయాత్ర మీ అందరికీ తెలుసు, పూరి జగన్నాథులో అద్భుతంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ప్రతి ఈ ప్రపంచ దేశాల నుంచి వెళ్ళి ఈ పూరిలో పాల్గొంటారు. అట్లాగే జగన్నాథ స్వామి ఈ వరంగల్ మందిరం నుంచి వెళ్ళి ఈ మనకు ప్రతి సంవత్సరం రథయాత్ర జరుగుతుంది. రథయాత్రలో అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని భగవంతుని కృపకు.